Welcome to A K Azad News. Banswada నియోజకవర్గం బీర్కూర్ మండలంలో శుక్రవారం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మండల కేంద్రంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు బోయిని శంకర్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బసవరాజ్ పటేల్ మాట్లాడుతూ, రెండు రోజుల క్రితం టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో D C C B chairman Pocharam Bhaskar Reddy Congress party Banswada నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆయన అహంకారానికి నిదర్శనమన్నారు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇసుక, మొరం, కంకర యథేచ్ఛగా దోచుకుని పోచారం కుటుంబం వందల కోట్లు వెనకేసుకోవడం నిజం కాదా అని ప్రశ్నించారు.
మీ మీ స్థాయికి మేము మాట్లాడితే మీరు తట్టుకుంటారు. ఇప్పుడు అటువంటి మాట్లాడకూడదు. ప్రతి ఒక్కరు కలిసి చేసుకోవాలి. మా ప్రభుత్వం వచ్చేది పది సంవత్సరాలు మేము చేసుకుంటాం. మీరు పది పదిహేను సంవత్సరాలు చేసుకుంటే ఒక మాట మాట్లాడిరా? ఎక్కడ ఏదైనా ఆదేశాలైనా మీయే ఉండే కానీ మేము ఏ మాటలు సుగా మాట్లాడలేదు. కాబట్టి మీరు సుగా మంచిగా మాట్లాడి మంచి లెక్కలో నడిపించుకోవాలని మనం చేస్తున్నాం.
నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో మన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవీందర్ రెడ్డి అన్నగారి మీద మా ఏదైతే కొత్త బిచ్చగాళ్ళు అనే మాట మాట్లాడిండో అది సరి అయిన పద్ధతి కాదు, అది వెనుకకు తీసుకోవాలి. ఇది దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ కొత్త బిచ్చగాళ్ళు ఈ పదాలు తీసేయాలి. ఎందుకంటే ఒక హుందాగా ఉన్న పదవిలో ఉన్న నాయకుడు ఇలా మాట్లాడడం ఇది సరి అయిన పద్ధతి కాదు. ఇది మొదటి మొదటిసారి అని మేము ఎక్స్క్యూజ్ చేస్తున్నాము. దీన్ని దీన్ని ఇది పద్ధతి కాదు. ఏది ఏమైనా కార్యకర్తలు అందరూ కూడా ఇంకొకసారి మీరు వెనుకకు తీసుకోకపోతే మీకు గ్రామాలలో తిరగనీయము.